బాగున్నారా ఆంటీ?
మీరుండగా మాకు లోటేంటమ్మా భట్టు.
పట్టు.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అన్న, మీ పేరు?
అజయ్, అజయ్ కుమార్.
వినీత్. అన్న, ఇప్పుడు ఈ సొసైటీలో ఒక వ్యక్తి ఈ సమాజాన్ని మార్చగలుగుతాడా?
సమాజాన్ని అయితే మార్చలేడన్న. ఎందుకంటే ఈ సమాజంలో అందరూ స్వార్థపరులే, ఎవరిది వాళ్ళే చూసుకుంటారు. ఎప్పటికైనా ఇది నిజం. నువ్వు ఎంత మార్చాలని చూసినా అది మారరు ఎవరైనా అంతే. ఎవ్వరు ఒక రూపాయి దానం చేయరు. బిచ్చపోనికి ఒక రూపాయి వేసినా కూడా దేవుని దగ్గర నుంచి 100 రూపాయలు పుణ్యం వస్తుందనే చూస్తారు. అంతకుమించి ఎవ్వరు.
ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.
ఎవ్వరు ఒక రూపాయి సాయం చేసినా 10 రూపాయలు స్వార్థమే చూస్తారు. మంచోళ్ళు అయితే ఇప్పటివరకు ఎవ్వరు లేరు. కొంతమంది ఉన్నారు ట్రై చేసిన వాళ్ళు.
సమాజంలో చాలా కష్టం అన్న. మారలేనిది మనిషి ఒక్కడే, మార్చలేనిది కూడా మనిషి ఒక్కడే. మారలేడు, మార్చలేడు కూడా. వాడే వాడంతలో వాడు మారాలి తప్ప, సొంతగా మన సెల్ఫ్గా అభివృద్ధి చేసుకోవాలి తప్ప వేరే అభివృద్ధి చేసేది ఏం లేదు. అంత స్వార్థం ఉంది, కామన్ సెన్స్ లేదు బయట.
అంటే నేనేమంటున్నా అంటే ఈ సొసైటీలో మార్పు తేగలిగిన వాళ్ళు అంటే ఓన్లీ ఈ విధంగా కాదు, లేకపోతే ఒక మూమెంట్ కానీ.
మీరు అన్నట్టు ఉన్నారు, సమాజ సేవ, ఎన్జిఓస్ చాలా మంది ఉన్నారు. సొసైటీని చాలా చేసి ఉద్యమాలు చేసి ప్రాణ కోల్పోయిన ఉన్నారు. కానీ ఇప్పుడున్న సమాజంలో అయితే ఒకరొకరు మాట చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు. చెత్త అంటేనే వేస్తారు కావాలని, అందరి ముందే యూరిన్ చేయడం, అన్ని కామన్ సెన్స్ లేకుండా అందరు అమ్మాయిల ముందే చాలా పనులు చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఎంతో మంది ట్రై చేసారు అన్న మార్పు తేవాలని. వాళ్ళందరినీ జనాలే మళ్ళీ కింది దొక్కిళ్ళు. ఎగ్జాంపుల్ మనకు ఒక రిపబ్లిక్ అనే సినిమా ఉంటుంది, సాయిధరమ్ తేజ్.
దేశంలో ఎవరు ఆరోగ్యం, చదువు, వ్యవసాయం, ఎన్వైర్న్మెంట్, ఎకానమీ గురించి ఆలోచించట్లేదు బాబు. వాళ్ళ ఆలోచన.
మన అతను ఒక రైటర్ ఉంటాడు, డైరెక్టర్ పేరు గుర్తొస్తలేదు కానీ అతను మస్తు దేవకట్ట మస్తు రైటింగ్ ఉంటుంది అందులో మస్తు.
సాహిత్య.
అతను ఏం చేస్తాడు, అంత కష్టపడి హెల్ప్ చేయాలని వస్తాడు. లాస్ట్కి ఏం చేస్తారు, ఆ ప్రజలే అతను చంపేస్తారు. బయట కూడా సొసైటీదే సినిమా అది.
మారుదాం పోతే మనం మారాలి తప్ప ఎవరు మార్చేది ఏం లేదు ఇక్కడ. ప్రతి సమాజంలో చాలా కష్టం అది.
సమాజం మారాలన్నా మనుషులే, సమాజం చెడిపోవాలన్నా మనుషులే, మొత్తం మనుషుల చేతిలో ఉంటుంది.
నైతిక విలువలు లేవు, ముఖ్యంగా నైతిక విలువలు లేవు, చాలా కష్టం. అదొక్కటి అభివృద్ధి అయితే ఏమన్నా మార్పు అనేది ఛాయిస్ ఉంటుంది ఫ్యూచర్లో.
సో నేనేమంటున్నానంటే ఇంతకుముందు గతంలో కానీ ఎప్పుడైనా సరే, అంటే ఏ విధంగా సరే, ఒక మూమెంట్ అయినా సరే, లేకపోతే ఇండిపెండెన్స్ అయినా సరే, సో ఏదైనా సరే సొసైటీని మార్చిన వాళ్ళు, సొసైటీ అంత ప్రభావితం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు. మీరు అన్నట్లు స్వతంత్రం తెచ్చింది గాంధీ అంటారు, బోస్ అంటారు. అంత తెలియకుండా స్వతంత్రం తెప్పించింది బోస్ అంటారు, పటేల్ ఎంతో చేశారు హైదరాబాద్కి అంటారు. అన్ని నిజాల్లాగా మారిపోతూ ఉంటాయి. కట్టుకథలు అంటారు, నిజం అంటారు. ఎవరు ఇట్లా క్లారిటీ కానీ బల్లగుద్ది చెప్పలేరు, ఇది మార్పు, ఇది ఈ మార్పు మార్పు తెచ్చిండు అని. ఎందుకంటే ప్రతి దానికి కాంట్రవర్సీలు తెచ్చే రోజులు ఇవి, ప్రతిదీ డిబేట్ పెట్టే రోజులు ఇవి. నీది తప్ప నాది తప్ప, తప్పు మాత్రమే ఎతికి చూసే రోజులు ఇవి. మంచి మాత్రం ఎవ్వరూ ప్రోత్సహించలేరు.
ఇప్పుడు మనం కరెక్ట్ కరెక్ట్ అని చెప్పాలన్నా కూడా మనం ఇప్పుడు బుక్కుల బట్టే చెప్తున్నాం కదా, మనకు కరెక్ట్ జరిగింది తెలియదు ఇక్కడ. మనం చదువుకున్నదే మనం చెప్పగలుగుతాం, అంతకుమించి మనం చెప్పలేము ఏదైనా. సో మనం చదువుకున్నది స్వాతంత్ర పోరాటాల గురించి ఎంతో మంది ప్రయత్నించిల్లు దానికోసం, అది కూడా తప్ప మనకు రియాలిటీగా మనం చూసింది ఏం లేదు కరెక్ట్ చెప్పడానికి అట్లా.
ఫైనల్గా మార్పు అంటే చాలా కష్టం అని.
సో నేను ఇంకోటి క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరే ఒక హై పొజిషన్లో ఉన్నారనుకో, మీరు ఒక పొలిటీషియన్ లానో లేకపోతే మంచి బిజినెస్ మ్యాన్ లా ఉన్నారనుకో, సో మీరు ఒకవేళ ఒక మార్పు తెద్దాం అనుకుంటే సొసైటీలో అది ఏం మార్పు తెద్దాం అనుకుంటారు?
నేనైతే తెద్దాం అనుకుంటున్నాను. నువ్వు మార్పు తెద్దాం అనుకుంటే నువ్వు కింది పోతావు, నా జీవితం ఆగమైతే తప్ప జనాలు మారరు. నేను కూడా మారా, నేను చెప్తాను, నేను కూడా మారా. ఎందుకంటే అందరూ అట్లే ఉన్నారు సమాజంలో. నువ్వు మార్పు తెద్దాం అనుకుంటే నీకే డౌన్ ఫాల్ అది. నువ్వు అంత పైకి పోయినా ఇట్లా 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 నిత్యం నీ పడగొడతారు. ఆ ఆలోచన వేస్ట్ నాకైతే.
నాకున్న ఆలోచన ప్రకారం యువత కొంచెం ముందుకెళ్తే, రాజకీయ పరంగా ముందుకెళ్ళినా కానీ డబ్బు ఉందనుకో, డబ్బు ఉంటే కొంచెం ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది జనాలకి, పేదవాళ్ళకి. ఒక్క ఇంటికి మన వల్ల ఒక్క రోడ్డు చిన్న పడ్డా చాలు.
ఇప్పుడు తెలంగాణ యువత మొత్తం సినిమాలు వెనుక, ఇప్పుడు నేను కూడా సినిమాలు పోతా, ప్రతి శుక్రవారం సినిమా పోతా. అట్లా అని చెప్పి నేను కూడా ఒక హీరోని ఆదరిస్తా. అట్లా అని చెప్పి ఆ హీరోనే నా దేవుడు కాదు. నా ఇంట్లో నా అమ్మ ఉంది, నా డాడీ ఉన్నాడు, అందరు నాకు. ఫస్ట్ నాకు ఫ్యామిలీ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అంతేగాని ఆ స్టాంపేట్లో చచ్చిపోడు. నేను కూడా ఫస్ట్ డే మార్నింగ్ సినిమా పోతా. అట్లా నా హీరో నా దేవుడు కాదు కదా. ఆ హీరో కోసం నేను డిబేట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ట్విట్టర్లో మన తెలుగు రాష్ట్ర మొత్తం డిబేట్లు ఎందుకన్నా అది, ఎందుకన్నా అది?
డిబేట్స్, అవును, యువత మొత్తం టైం చేసుకుంటారు.
ఇప్పుడు నేను కూడా సినిమాలో పోతా, నేను కూడా రీల్ పోతా.
సోషల్ మీడియా రీల్స్ పైన పెడుతున్నారు టైం కానీ ఎవడన్నా మార్పు సమాజం ఎత్తా ఉన్నారా? ఎన్జిఓస్ ఎవరికైనా తెలుసా? బ్లడ్ డొనేషన్ చేసారు ఎప్పుడైనా? బ్లడ్ డొనేషన్ చేస్తే ఎంత మంచిది. ఒక్కటైనా పనికొచ్చే పని ఏమైనా నేను చేసిన వాటి మాట్లాడుతున్నా, అంటే నార్మల్గా ఏం చెప్పట్లేదు, Normal చెప్పట్లేదు కానీ.
Okay okay, great great.
ట్విట్టర్లో డిబేట్లు ఎందుకన్నా? అమ్మని తిట్టుకుంటా, లయన్ తిట్టుకుంటారు.
Time waste
ఇప్పుడు నువ్వు కష్టపడి సంపాదిస్తే అమ్మాయి ఏం చదువుకోవాలి? హీరో నీకు హీరో ఓకే, ఫ్యాన్ వరకు సినిమా చూడడానికి హీరో ఉంచుకోవాలి. ఇంతమించి హీరో అసలు నువ్వు గుర్తుంటావా కనీసం? అసలు హీరోకి అసలు నువ్వెవరో చెప్తా, ఇక ఇంటికి ఒక చిన్న వెంట్రుక కూడా ఉండవు నువ్వు కదా.
అసలు తెలియదు కదా. పేరు?
గాయత్రి. అక్షయ.
సో మేడం, ఈరోజు మన క్వశ్చన్ ఏంటంటే, ఈ సొసైటీలో ఒక వ్యక్తి ఈ సమాజంలో మార్పు తేగలుగుతాడా?
తేగలుగుతాడు. తేగలుగుతారు.
సో అంటే అట్లా మార్పు తెచ్చిన వాళ్ళు మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ గురించి చెప్పండి.
దుర్గాబాయి దేశ్ముఖ్.
ఏం చేస్తున్నారు?
అంటే తను గర్ల్స్ కోసం ఎప్పుడు అంటే లైక్ హాస్పిటల్స్ వాళ్ళ చేంజ్ కోసం, అంటే వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం హాస్పిటల్స్, కాలేజెస్ ఇవన్నీ చేసింది కదా, సో చేయగలుగుతారు.
కాలేజెస్.
అంటే స్ట్రాంగ్ ఉంటే ఇండిపెండెంట్ గా ఉండాలనుకుంది అన్నమే, అంటే గర్ల్స్ ఇండిపెండెంట్ గా ఉండాలనుకుంది, చేయొచ్చు.
గర్ల్స్ కి బాయ్స్ స్టాండ్ అవసరం లేదు అంటే, అండ్ ఇప్పుడు గర్ల్స్ కి తక్కువ, మరి వేరే కాలేజెస్ లో చూసుకుంటే తక్కువ ఫీజు ఉంటుంది, ఎక్కువ ఫీజు ఉంటుంది కదా. సో ఇందులో తక్కువ ఫీజు ఉండడం అది ఇది చూసుకుంటే చాలా చేయగలుగుతారు. Not only Durgabai Deshmukh, even Mahatma Gandhi కూడా చాలా చేంజ్ తీసుకొచ్చిండు చెప్పాలి అంటే.
Whatever the result of the mission that brought me to London.
So madam, ఇప్పుడు మీరు ఒకవేళ మంచి పొజిషన్లో ఉన్నారనుకో, సపోజ్ మీరు ఒక పొలిటీషియన్ అయినా లేకపోతే మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయినా, సో అట్లా మీరు బాగా మంచి పొజిషన్లో ఉంటే సో మీరు సొసైటీలో ఏ మార్పు తెద్దాం అనుకుంటారు?
నేనైతే బెగ్గర్స్ ని, అంటే ఇండియాలో ఉన్న బెగ్గర్స్ ని మోస్ట్ ఆఫ్ the అంటే ఎంతమంది అయితే బెగ్గర్స్ ఉన్నారో కొంతమందినైనా తగ్గి, అంటే బెగ్గర్స్ పాపులేషన్ తగ్గిద్దాం అని చెప్పేసి.
అంటే ఏ విధంగా తగ్గిస్తారు?
ఇప్పుడు బెగ్గర్స్ కి మనీ ఇచ్చి ఒక పర్టికులర్, ఇప్పుడు ఇల్లున్న వాళ్ళకి ఇప్పుడు కేటీఆర్, కేసీఆర్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పేసి అంటున్నారు కదా, అదేదో ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చి ఏం ప్రయోజనం, లేని వాళ్ళకి బెగ్గర్స్ కి ఇస్తే ప్రయోజనం ఉంటుంది కదా. సో అట్లా చేయొచ్చు.
మీరు మేడం?
అంతే.
అంటే మీరు ఏం మార్పు తెద్దాం అనుకుంటారు సొసైటీలో?
లైక్ గర్ల్ ఎడ్యుకేషన్, ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి డెవలప్ అయ్యేటివి, అంటే అయ్యే వాళ్ళు అవుతున్నారు, ముందుకు వెళ్తున్నారు. ఇంకా కాని వాళ్ళు ఇంకా బ్యాక్ ఉన్నారు కదా, లైక్ విలేజెస్ లో, చిన్న చిన్న ఊర్లలో వాళ్ళకి అక్కడనే గవర్నమెంట్ ఇప్పుడు అంటే గవర్నమెంట్ స్కూల్స్ కాలేజెస్ అంటున్నారు కానీ ఎవరు జాయిన్ అవుతలేరు. అవిటిని డెవలప్ చేయాలని అక్కడ గర్ల్ కి కొంచెం ప్రయారిటీ ఎక్కువ ఇచ్చి చేస్తే అక్కడనన్నా చదువుకుంటారు కదా వాళ్ళు.
అంటే ఇప్పుడు ఊర్లలో గవర్నమెంట్ స్కూల్స్కి ఎందుకు వెళ్తలేరు మేడం? రీజన్స్ ఏంటి?
లైక్ అంటే ఫ్యాకల్టీస్ కరెక్ట్ గా ఉండరు, వాళ్ళకి ఫెసిలిటీస్ కరెక్ట్ గా ఉండవు. ఇప్పుడు అవిటిని డెవలప్ ఏమన్నా చేస్తే వాళ్ళు ఫర్దర్ గా ముందుకు వెళ్ళొచ్చు కదా. అలాంటివి ఏమైనా చేంజెస్ తీసుకొస్తా.
మీరు?
టూ సైడ్స్ ఉన్నాయన్న. ఒక సైడ్ వచ్చేసి మన సోషల్ రిఫార్మర్స్ తీసుకోవచ్చు. వాళ్ళు చాలా కష్టపడి మన సొసైటీలో ఉన్న ఇష్యూస్ అన్ని సాల్వ్ చేశారు. అంటే వాళ్ళ కృషితోనే చేశారు, ప్లస్ వాళ్ళకి మన సొసైటీ హెల్ప్ కూడా ఉంది. కానీ కొంతమందికి ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సైంటిస్ట్ని తీసుకోవచ్చు, నికోలా టెస్లా.
అవును.
అతను ఆల్టర్నేటింగ్ కరెంట్ గురించి చాలా రీసెర్చ్ చేశాడు. ఇప్పుడున్న ఈ నెంబర్ ఆఫ్ వైర్స్ అనేది ఒక్క సింగిల్ పీస్ ఆఫ్ వైర్ లేకుండా కూడా చాలా కిలోమీటర్స్ నుంచి కరెంట్ని ట్రాన్స్ఫర్ చేసే టెక్నాలజీ అతను కనిపెట్టాడు. కానీ
I can drive the world's machinery without the need of coal, oil.
as per the myths, Thomas Alva Edison అనేవాడు ఆయన అతని బిజినెస్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అనేసి, ఈ టెక్నాలజీ వల్ల అతని బిజినెస్ ఎక్కడ డ్యామేజ్ అవుతుందో అనేసి ఇతన్ని సప్రెస్ చేయడం స్టార్ట్ చేశాడు. థామస్ అల్వా ఎడిసన్తో పాటు అమెరికన్ గవర్నమెంట్ కానీ వేరే కంట్రీస్ గవర్నమెంట్స్ కానీ ఈ టెక్నాలజీని డౌన్ చేసినాయి. సో ఇప్పుడు వాళ్ళ బిజినెస్ని మైండ్లో పెట్టుకొని వాళ్ళు చేసిన పని వల్ల ఇప్పుడు చాలామంది చాలా కష్టాలు పడుతున్నారు. సో ఒక మనిషి తలుచుకుంటే చేయొచ్చు, కానీ అప్ టు మార్క్స్ అవి. ఎప్పుడైతే వేరే వాళ్ళ కృషి మనకి ఉంటుందో, సపోర్ట్ ఉంటుందో, అప్పుడు మనం చేయగలుగుతాం. లేదా మన సొంతంగా చేయాలంటే ఈ కాలంలో అయ్యే పని కాదు.
సో సొసైటీ అంటే ఒకవేళ మీరే ఒక మంచి పొజిషన్ ఉన్నారనుకో, సో మీరు సొసైటీకి ఏం మార్పు తేవాలనుకుంటారు?
లైక్ సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, రోజు రోజు చూస్తూనే ఉంటాం. ప్రస్తుతానికి ఇక్కడ చూస్తే ఇదంతా ప్లాస్టిక్, ఇక్కడ గార్బేజ్ అంతా ఉంటుంది. కొద్దిగా ముందుకెళ్తే గబ్బు వాసన వస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ పేరే కానీ గల్లీలలో గల్లీలలో గబ్బు వాసన వస్తుంది. యూనివర్సిటీ పేరుకే చూసుకుంటే ఇక్కడ పిల్లగాళ్ళ కన్నా అవుటర్స్ ఎక్కువ ఉంటారు.
నాన్
బయట నుంచి వస్తూ ఉంటారు. ఓకే, రోడ్డు పరంగా అయినా కానీ లేదా హాస్టల్స్లో ఉంటా ఉంటారు, గ్రౌండ్స్లో అవుటర్సే ఎక్కువ ఉంటా ఉంటారు. స్టూడెంట్స్కి ఫ్రీడమ్ ఉండదు. సో ఒకవేళ I'm in a position like దీన్ని మార్చగలిగితే first I will talk with the government to make a flyover over this, so that ఇది క్లోజ్డ్ యూనివర్సిటీ అవుతుంది, లైక్ ఎన్ఐటీస్ కానీ ఐఐటీస్ కానీ. దానికి ఇదేం తక్కువ కాదు ఏరియాలో కానీ స్టడీలో కానీ ఇంకా దేనికైనా. సో నేనైతే నాకు ఈ స్టూడెంట్కి ప్రజెంట్ రన్ అయ్యేదైతే ఇదన్న ఇక్కడ.
ఖచ్చితంగా వస్తుంది, మంచి పని చేస్తే.
అంటే ఈ సొసైటీలో అంటే ఒక్కరి సొసైటీని చైతన్యం చేసిన వాళ్ళు కానీ, సొసైటీని మార్చిన వాళ్ళు కానీ, అలాంటి మార్పులు తెచ్చిన వాళ్ళు మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి చెప్పండి.
అబ్దుల్ కలాం గారి గురించి చెప్పగలుగుతా.
అబ్దుల్ కలాం. సో అతను
ఎందుకంటే పూర్వ నుంచి మంచిగా చదువుకొని ఇంకా సపోర్ట్ లేకపోయినా బీదా స్థితి నుంచి పైకి వచ్చిండు. అతన్ని చాలా మంది ఎక్స్పీరియన్స్ తీసుకొని చాలా మంది చైతన్యవంతులు అయినారు. అట్లా
సో ఆ అవకాశం అంటే ఇప్పుడు మీకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు అనిపించలేదా ఈ సొసైటీలో ఒక మార్పు తెస్తే బాగుంటుందని?
అనిపించింది. మన లెవెల్ చేయడానికి ఏం లేదు.
ఒకవేళ సపోజ్ మీరే ఒక మంచి హై పొజిషన్ ఉన్నారనుకో, సో మీరు ఏ మార్పు తేవాలనుకుంటారు?
ఏం మన స్కూళ్ళల్లో బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొద్దిగా హెల్ప్ చేసి వేరే వాళ్ళని ఇంకా చైతన్యం చేసి వాళ్ళకు మంచిగా చేసేటట్టు చూడాలనుకుంటారు, అంతే.
Okay, thank you. సొసైటీలో ఒక వ్యక్తి సమాజాన్ని మార్చగలుగుతాడా?
100% మార్చగలుగుతాడు, దా డౌట్ లేదు. ఎందుకంటే మంచి కావచ్చు, చెడు కావచ్చు.
అంటే అట్లా మార్పు తెచ్చిన వాళ్ళ పేర్లు చెప్పండి ఎవరిదైనా.
చాలా మంది ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు. అందరికి ఈజీగా యూత్ కూడా అర్థం కావాలంటే చిరంజీవి మెగాస్టార్ తీసుకోవచ్చు. ఆయన ఒక మామూలు మిడిల్ క్లాస్ నుండి తను సినిమా రంగంలోకి వచ్చి ఒక్క సినిమా రంగమే కాకుండా రక్తదానాలు కానీ, బ్లడ్ బ్యాంక్ కానీ, మన I bank కానివ్వండి, ఎంతోమంది ఎన్నో కుటుంబాలకైనా జీవం మోసిండు. తన ఫ్యాన్స్ ద్వారా అసలు ప్రపంచం ఆయన డైరెక్ట్ పద్మభూషణ్ వరకు వెళ్ళిందంటే 100% సూపర్ అసలు.
ప్రజాసేవ చేయడానికి పార్టీ కూడా పెట్టిండు.
పార్టీ కూడా పెట్టిండు. తనతో పాటు ఇన్స్పైర్ అయిన పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎం డక్కముక్కులు తిని డిప్యూటీ సీఎం ఈరోజు ఎంత ప్రబలం చేస్తున్నాడో అర్థంగా అందరికీ తెలుసు ఇక.
సరే. అంటే చిరంజీవి గారు అంటే సొసైటీలో ఎలాంటి మార్పు తేగలిగారు, అంటే ఎలాంటి చైతన్యం చేసారు ప్రత్యేకంగా?
అంటే ఖాళీగా ఉండకుండా చిరంజీవి గారు ఏం చేసిందంటే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి కూడా ఈ రేంజ్ వరకు రావచ్చు, ఇంతమంది హేమా హేమీలని దాటేసి ఇంతవరకు వచ్చేసి ఈ రకంగా మనం జెండా పాతేయచ్చు అన్ని రంగాల్లో, ఒకటే రంగం అని కాకుండా తన అంటే జీరో నుండి వచ్చింది కాబట్టి ఏదన్నా ఇవ్వాలని చెప్పేసి ఇంతమందికి చేసింది కాబట్టి ఆయన అందరికీ ఇన్స్పిరేషన్.
Okay,
ఒక మనిషి నుండి ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది అనడానికి ఆయన 100% ఒకడు.
thank you sir, thank you, thank you.
సమాజంలో మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నా సార్, వస్తుందని మార్పు అనుకుంటున్నా.
సో అట్లా ఈ సొసైటీని మార్చిన వాళ్ళు ఎవరి పేరైనా చెప్పండి.
ఈ సొసైటీని మార్చిన వాళ్ళు మనకు సుభాష్ చంద్రబోస్ కానీ, తర్వాత గాంధీ కానీ, భారతదేశానికి స్వతంత్రం కోసానికి పోరాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఒక్కరి నుంచి స్టార్ట్ అయింది, ఒక్కరితోనే మార్పు మొదలవుతుంది. ఇప్పుడు ఒక్కరితోనే మార్పు ఎలా మొదలవుతుంది అంటే, ఫస్ట్ వర్షం పడాలన్నా కానీ ఒక చినుకుతోనే స్టార్ట్ అయ్యి ఒక నదిలాగా ప్రవహిస్తుంది, ఒక సముద్రం లాగా, ఒక చెరువు లాగా నిండుతుంది. ఒక్క చినుకుతోనే ఫస్ట్ స్టార్టింగ్ అయింది. ఓకే.
Are you, are you?
Sir, Chiranjeevi గురించి చెప్పాలంటే చిరంజీవి కూడా ఫస్ట్ ఆయన బ్యాక్వర్డ్ ఇంకా సపోర్ట్ ఏది లేదు సార్. చాలా కష్టపడి ఆయన ఒక ఇండస్ట్రీలో నిలదొక్కుకోనికి చాలా ప్రయత్నాలు చేసిండు. ఎంతో మంది కూడా ఆయనని ఎగతాళి చేయడం కానీ, నువ్వు ఎదగలేవు ఇది అని చాలా మంది డైరెక్టర్ కూడా అన్నా కానీ పట్టుదలతో కృషి చేసి ఉన్నత స్థాయికి వచ్చిండు. ఆయన రావడం వల్ల వాళ్ళ తరాలు ఒక 3 తరాలు చేంజ్ అయిపోయి.
అంటే చిరంజీవి గారు ఏ మార్పు తెచ్చారు?
ఏం మార్పు ఇచ్చిండంటే ఒక కష్టపడి తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకున్నాడు సార్. ఒక మంచి సొసైటీలో కొన్ని బ్లడ్ బ్యాంకు కానీ ఇతరులకు సేవా దృక్పథం చేయాలనేది కూడా ఆయన లోపల కృషితోని చాలా మందికి ఆయన ఎదుగుతూ వేరే వాళ్ళకు సహకరించి ప్రోత్సహించాడు.
సార్, మీకు ఎప్పుడైనా అనిపించిందా ఈ సొసైటీలో ఈ మార్పు వస్తే బాగుంటుందని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఆ మార్పు వస్తే బాగుంటా అనేది నాకు కూడా కనిపించింది సార్. మార్పు అంటే ఎలా ఉండాలంటే ఇతరులను మోసం చేయకుండా స్వయం ఉపాధితోని ఎదగాలనేది కూడా నాకు మార్పు కావాలని కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you sir. సొసైటీలో ఒక వ్యక్తితోని సమాజంలో మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారా?
లేదు, అందరు కలిస్తేనే అవుతుంది మార్పు. ఒక్కరి వల్ల కాదు కదా ఏదైనా.
కాదా?
లేదు.
అంటే మీరు ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. అంటే అందరు కలిస్తేనే ఒక మార్పు రాగలదని చెప్తారు కదా, అలాంటి సొసైటీలో ఏ మార్పు తెచ్చారు ప్రజలందరూ కలిసి? అలాంటి మార్పు అని చెప్పండి.
నార్మల్గా ఇప్పుడు ఇండిపెండెన్స్ అయినా కూడా ఒక్కరి వల్ల కాలేదు కదా, అందరు కలిస్తేనే వచ్చింది ఇండిపెండెన్స్ కూడా. ఏ ఏ స్టేట్ ఫార్మేషన్ చూసుకున్నా కానీ అందరు కలిస్తేనే అయింది అది.
తెలంగాణ.
అలాగే ఏదైనా సరే అందరు కలిసి ఉద్యమం చేస్తేనే అవుతుంది. ఏదైనా మార్పు రావాలన్నా కూడా అంతే, అందరు కలిసి చేస్తేనే అవుతుంది అని నా ఒపీనియన్.
కానీ ఇప్పుడు కానీ ఇండిపెండెన్స్ అయినా లేకపోతే తెలంగాణ మూవ్మెంట్ అయినా ఒక వ్యక్తి ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తున్నారు కదా, అందరూ స్టార్ట్ చేసి
ఒక్కరు ఫేమస్ అయ్యారు అంతే తప్ప ఒక్కరి వల్ల అయితే కాలేదు కదా. ఒకరు ఫేమస్ అయ్యారు అంతే, కాకపోతే దాని వెనకాల ఎంతో మంది సపోర్ట్ ఉండడం వల్లనే కదా వాళ్ళు ఫేమస్ అయ్యింది, అంతే.
అంటే అంటే స్టార్ట్ కావాలంటే ఒక వ్యక్తికి చైతన్యం వచ్చి 10 మంది చెప్తేనే కదా, ఒక వ్యక్తి ఉద్యమం స్టార్ట్ చేస్తేనే మిగతా వాళ్ళు కూడా చైతన్యమై చేస్తారని నేను అనుకుంటున్నా. సో అట్లా కాదా?
లేదు, అంటే అందరూ కలిస్తేనే అవుతుంది ఏదైనా సరే. కాకపోతే దానికి ఒక లీడర్ ఉండాలి కాబట్టి ఒకరిని ఎంచుకుంటారు అంతే.
ఒకరుండి నడిపించాలని చెప్పి అట్లా ఎంచుకుంటారు కానీ అందరు ఉంటేనే అవుతుంది ఏదైనా సరే.
అట్లా ఒక్కరితోనే సాధ్యమైన అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
నా వరకైతే నేను లేరనుకుంటున్నా, అంతే.
Okay, thank you, thank you.
మీరు చూపించిన ఆదరణ ఈ అనంతపురంలో అనంతమైన ప్రేమని మర్చిపోలేను. Thank you, good night.